పఠాన్ కాసింబీ గారు, వీరు వడ్లపూడి, గుంటూరు జిల్లా వాస్తవ్యులు. తన కుమార్తె ఈమెకి మొదటి కాన్పులో పాప ఉన్నది. తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు 5వ నెల జరుగుతూ ఉంటే స్కానింగ్లో ఆ బిడ్డ లోపల ఉన్న శిశువు తలలో సమస్య ఉంది, పుట్టబోయే బిడ్డ హెల్దీగా పుట్టకపోవచ్చు, మీరు తీసేసుకోవడం మంచిది, సమస్య కనపడతా ఉంది అని చెప్పేసి వైద్యులు చెప్పారంట. ఆ తరుణంలో కాసింబీ గారు Addada స్వస్థశాలకు వచ్చారు. దైవజనులు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి ఈ సహోదరికి పెట్టడం జరిగింది. అంజూర పండు తినిన తర్వాత తన గర్భస్థ శిశువుని దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. పుట్టిన తర్వాత ఆ బిడ్డ అన్ని టెస్టులు కూడా చేస్తే తలలో కానీ ఒంట్లో కానీ ఎక్కడ ఏ సమస్య లేదు. బిడ్డ పుట్టి ఇప్పుడు 9 మాసాలు అవుతూ ఉంది. ఏ సమస్య లేని అందమైనటువంటి చక్కని మగబిడ్డను మరి మేము కోరినట్టుగానే దేవుడు మాకు ఈ స్థలంలో ఇచ్చాడని చెప్పేసి కాసింబీ గారు తన కుమార్తెను మనవణ్ణి వెంట పెట్టుకుని వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా. పెద్దమద్దాల నుంచి వచ్చి ఉన్నారు. వీళ్ళ అన్నగారి బావమరిదికి మొదట ఆ కుటుంబంలో పాప పుట్టిందట. పుట్టిన ఆ పాపకి మరి హెల్త్ ఇష్యూస్ వచ్చి రోజుల వ్యవధిలోనే చనిపోయింది. తర్వాత బాబు పుట్టాడు. అయితే ఆ బాబుకు కూడా వెన్నుపూసల సమస్య ఉండి ఈ పిల్లాడు కూడా బతకడండి, మన వైద్యం కూడా అనవసరం అని చెప్పేసి చెప్పారట. ఇంకా వాళ్ళు ఎంతో ఆశతో బాబును బతికించుకోవడం కోసం చెన్నై వెళ్ళారు హాస్పిటల్లో చూపించుకోవడం కోసం. అయితే ఈ సహోదరి, దేవా నీ చిత్తమైతే ఆ బిడ్డను బ్రతికించి సాక్షిగా ఉంచునైనా అని చెప్పేసి వీరు అలాగున తీర్మానం చేసుకుంటే ఆ బిడ్డను దేవుడు ముట్టి స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు ఆరోగ్యం కుదుటపడింది, ఏ బాధ లేదు, ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నాడు, ప్రాణాపాయం ఏమీ లేదని వైద్యులు ధృవీకరించి చెప్పారు. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా.
7 సంవత్సరాల దాకా పిల్లలు పుట్టలేదండి. ఇక్కడ ఫస్ట్ వారం ఇక్కడికి వచ్చాక 2 అంజూర పళ్ళు ఇచ్చారండి అయ్యగారు. ఆ పళ్ళు అట్టుకెళ్ళి భర్తకి భార్యకి ఇచ్చాను. మనవరాలు భర్తకేమో రక్త కణాలు తక్కువగా ఉన్నాయి, పిల్లలు పుట్టరు అన్నారు. 2 పళ్ళు ఇచ్చాక పాప గర్భవతి అండి. ఇప్పుడు 7-8వ నెల.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry. హైదరాబాద్లో జూన్ నెల 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Jagadgiri Gutta road, Balanagar, Hyderabad.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.